హర హర మహాదేవ శంభో శంకర. కాశీ రైల్వే స్టేషన్ బీభత్సంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, పెద్దగా ఉంది. మన రైలు ఒకటే గోల చేస్తుంది అక్కడ. ఆ ఇంజిన్ ఆపేస్తే ప్రశాంతం. ఇప్పుడు ఆపేస్తారు, మనం వెళ్ళాంగా. ఎంత ప్రశాంతం, ఎంత పెద్ద ఉందిరా అసలు స్టేషన్ చూడు. ఈ ఈ మూల నుంచి ఆ మూలకి శుభ్రంగా చూడు, అసలు ఎంత బాగుంది చూడు ట్రాక్. ఈ కడుతున్నారు మన కోసం. ఒకటి వచ్చింది. ఏమైనా పట్టుకోవాలా అమ్మ? ఏమైనా పట్టుకోవాలా?
వద్దులే స్వామి. లేదు ఇలా మేము చేస్తాం చిన్న ఒకటే ఒకటి మెట్టు తీసుకుంటే వద్దు, మీరు పోండి.
అమ్మ పర్లేదా?
ఆ, పర్లేదు.
వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలా?
ఆ, పర్లేదు స్వామి.
ఎందుకంటే ఇలా ఓ ముప్పై ఏళ్ళ నుంచి ఈ మెట్లు ఎక్కి దిగుతూ ఉన్నాం. ఒకసారి ఇలా మెట్లు ఎక్కలేక ట్రాక్ కుదిరితే అలా మారిపోవడమే. బాగుంది. ఈ మెట్లు కూడా గ్రిప్ ఉండేలాంటివి వేశారు, జారిపోకుండా. ఎంత భాగ్యం ఉండాలండి, జన్మలో ఓసారి వస్తే చాలు కాశీ అనుకుంటాం. అలాంటిది మొన్న నవంబర్లో వచ్చా, దాని ముందు ఏప్రిల్లో వచ్చా, ఇప్పుడు మేలో వచ్చాను.
నేను కూడా ఒక నైన్ తొమ్మిది సార్లు తొమ్మిది నైన్ డేస్ ఉండిపోయాను.
సంవత్సరంలో కాదు, ఈ సంవత్సరంలో మూడోసారి ఇది.
మూడోసారి.
వన్ ఇయర్లో ఏప్రిల్, నవంబరు, మళ్ళీ మే. జై హర హర మహాదేవ శంభో శంకర కాశీ విశ్వనాథ్ భగవానికి. ఎంత ప్రశాంతం, మొత్తం అంతా ఫుల్లీ ఫర్నిష్డ్ లాగా. హర హర మహాదేవ సత్య హరిశ్చంద్ర సంత్ హో రవిదాస్ గారికి జై. సో ఇక్కడ ఎనిమిది ప్లాట్ఫామ్లు ఉన్నాయని అర్థం. ఓకే, గోవిందా గోవిందా గోవిందా.
అదే కలర్ చూసారా? కలర్ సారే హిందుస్థాన్. ఇలా ఆరాంగా శ్రీరామ్ అనుకుంటూ ప్రశాంతంగా సుఖంగా జనులంతా జీవించే ఉన్నతమైన పాలన, సుపరిపాలన, స్వపరిపాలన, ఉత్తమ పరిపాలన. సీతారాముడు విశ్వనాథుడు మనకెప్పుడు ఎల్లప్పుడూ అనుగ్రహించుగాక, అది మనం అనుభవించుగాక. హిందువులు తగ్గితే ఇంక ఈ వైభవం, ఈ వైభోగం ఈనగాచిన కలపాలు అంటారు, అలా మంగళం అయిపోతాం. అందుకని ఈ వైభవాన్ని మనం కాపాడుకోవాలి. దానికోసం హిందువులు హిందువులుగా ఉండండి. ఇదిగో ఇదిగిదిగో అద్భుతమైన వారణాసి వైభవ రైల్వే స్టేషన్ ఇదిగో ఇదిగిదిగో. Welcome to Banaras. Hare Krishna sir.
రెండో చేయి కాలేదు అనుకోకండి.
Sir sir పర్లే పర్లే పర్లే, రండి రండి. ఎలా ఉంది చూసారా? ఇది బీభత్స. I love Banaras. ఇదే కాశీ బనారస్, బనారస్ రైల్వే స్టేషన్. ఎంత బాగుంది కదా, ఎంత పెద్దగా ఉంది కదా. ఆంగ్లం తెలుగు కూడా పెట్టేస్తే పోద్ది, ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వస్తారు కదా. ఏంట్రా ఏ ఇంక చాలా పెద్దగా ఉంది కదా, నీట్గా ఉంది అసలు, చాలా శుభ్రంగా. ఏ నయా బనాయానా? నయా బనాయా. జై కాశీ విశ్వనాథ్ భగవాన్కి.